ICC T20 World Cup league దశ లాస్ట్ స్టేజ్కి చేరుకుంది. ఇప్పటికే ప్రతి గ్రూప్ నుంచి ఒక్కొక్క టీం సూపర్ 8కి అర్హత సాధించింది. జూన్ 17తో లీగ్ స్టేజ్ ముగియనుంది. ఐసీసీ ఇచ్చిన ఫ్రీ సీడింగ్ ఆధారంగా ఇప్పటికే సూపర్ 8 తలపడబోయే కొన్ని టీంల మ్యాచ్ డేట్లు వచ్చేశాయి. ఇండియా ఆస్ట్రేలియాతో కూడా ఆడనుంది. భారత్ ఎదుర్కోబోయే మరొక రెండు టీంలు ఏంటో ఇప్పుడు చూద్దాం. బుధవారం జరిగిన లీగ్ మ్యాచ్లో అమెరికాపై చెమటోడ్చి నెగ్గింది భారత్. T20 world కప్లో వరుసగా మూడవ విజయంతో సూపర్ 8 దశకు అర్హత సాధించిన ఈ విషయం తెలిసిందే. మొత్తం 4 గ్రూపులు ఉండగా గ్రూప్ ఏ నుంచి టీమిండియా ఇప్పటికే సూపర్ 8కి వెళ్ళగా, గ్రూప్ బి నుంచి ఆస్ట్రేలియా, గ్రూప్ సి నుంచి వెస్టిండీస్, గ్రూప్ డి నుంచి సౌత్ ఆఫ్రికా అర్హత సాధించాయి. ఇంకా సూపర్ 8కి వెళ్లే మిగతా టీంలు స్పష్టత రాకపోయినప్పటికీ ఐసీసీ సూపర్ 8 స్టేజ్కి సంబంధించినటువంటి ఆయా టీంల ర్యాంకింగ్స్ ఆధారంగా ముందే సీడింగ్ ఇచ్చారు. దీంతో ఇప్పటికే సూపర్ 8కు క్వాలిఫై అయిన ఇండియా ఆస్ట్రేలియాలతో తలపడనుంది. దీనికి సంబంధించిన డేట్, గ్రౌండ్ కూడా ఖరారయ్యింది. జూన్ 24 సోమవారం రోజు సూపర్ 8లో భారత్ తన ఆఖరి మ్యాచ్ను ఆస్ట్రేలియాతో ఆడనుంది. వెస్టిండీస్ సెయింట్ లూసియాలోని డారెన్ సామి నేషనల్ క్రికెట్ స్టేడియంలో ఈ మ్యాచ్ జరగనుంది. భారత్ యొక్క టైం ప్రకారం రాత్రి 8 గంటలకి ఈ మ్యాచ్ స్టార్ట్ కానుంది. ఇక్కడ టీమిండియా సీడింగ్ A1 కాగా ఆస్ట్రేలియా B2గా సూపర్ 8లో గ్రూప్ 1 కింద మ్యాచ్ ఆడతాయి. ఆస్ట్రేలియా కాకుండా భారత్ సూపర్ 8లో మరొక 2 మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ప్రస్తుతం పొజిషన్ బట్టి చూసినట్లయితే ఆ రెండు టీంలు గ్రూప్ సి నుంచి ఆఫ్ఘనిస్తాన్, గ్రూప్ డి నుంచి బంగ్లాదేశ్ అయ్యే అవకాశాలున్నాయి. ఇదే జరిగితే బార్బడోస్ వేదికగా ఆఫ్ఘనిస్తాన్తో జూన్ 20న భారత్ తన యొక్క సూపర్ 8 ఫస్ట్ మ్యాచ్ ఆడనుంది. తర్వాత జూన్ 22న బంగ్లాదేశ్తో అంటిగ్వాలో మరొక మ్యాచ్ జరిగే అవకాశం ఉంది. దాదాపుగా ఇదే ఫిక్స్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ T20 world కప్లో మొత్తం 20 టీంలు పాల్గొనగా చిన్న టీంలను మినహాయించి 8 ఇంపార్టెంట్ టీంలకు సూపర్ 8 కోసం ముందే సీడింగ్ ఇచ్చేశారు. ఇది ర్యాంకింగ్స్ని బట్టి కేటాయించారు. A1 Pakistan, A2 England, Australia B2, New Zealand C1, West Indies C2, South Africa D1, Sri Lanka D2గా ఉన్నాయి. సూపర్ 8లో ఇవి గ్రూప్ 1లో భాగంగా A1, B2, C2, D2 ఉండగా ప్రతి టీం మరొక టీంతో ఒక్కొక్క మ్యాచ్ ఆడనుంది. ఇదే విధంగా గ్రూప్ 2లో A2, B1, C2, D1లో కూడా మ్యాచ్లు ఇలాగే జరుగుతాయి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.